నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? శనివారం పూట ఏం చేసుకున్నారు? ఎటువంటి స్నాక్స్ ప్రిపేర్ చేసేది? ఇక మనమైతే మక్కగారెలు చేద్దామని ప్రిపరేషన్ అయితే ఇట్లా స్టార్ట్ చేసిన. ఇక ఎప్పుడు మక్కంకులు తెచ్చినా కానీ అందులో ఇంత కారం, ఉప్పు వేసి, ఇంత నూనె వేసి ఫ్రై చేయడమే తప్ప ఇట్లా గారెలు చేయాలని ఇంట్రెస్ట్ అయితే ఎప్పుడు నాకైతే బుద్ధి పుట్టలేదు. ఇవాళ ఎందుకో మా అత్తమ్మ బస్తీ యాదకొచ్చింది. ఎందుకంటే మేము హైదరాబాద్ నుంచి ఊరెళ్ళినప్పుడల్లా మా కోసం ప్రతి ఒక్కటి చేసి పెడుతూ ఉండే. పెసరపప్పు గారెలని, మక్క గారెలని, బజ్జీలని, ఏదో ఒకటి ఆమెకు సాతనైనంత మందం చేసి పెడతా ఉండే. మాకు ఇలా ఎందుకో బాగా గుర్తొచ్చింది. సో మా బావకి కూడా మక్క గారెలు అంటే మస్తు ఇష్టం. నేను ఎప్పుడైనా మా పిల్లల కోసమే ఇవి చేస్తున్నా, మా బావ కోసం ఏం చేస్తలేను అని చెప్పేసి ఇవాళ మక్క గారెలు చేద్దాం అని చెప్పేసి ఇట్లా బెల్లం వేసి ఇట్లా చేసిన. ఇక చూడండి ఎన్ని మక్క గారెలు చేసినో. ఇవి నేను గారెలే చేద్దాం అనుకున్నా కానీ అవి మక్క బొండాలు వచ్చినాయి.